సారీస్ live అండి. సారీస్ కలెక్షన్స్ వచ్చేసి ఫెస్టివల్ కలెక్షన్స్. సో ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీ అండి. సో ఇందులో వచ్చేసి సిల్వర్ జరీస్ లైన్స్ వచ్చేసాయి. సో బార్డర్ వచ్చేసి sky blue. So Bathukamma festival వస్తుంది కదా. సో ఇది కాస్ట్ వచ్చేసి 900 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. సో ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి, మన wine colour and sky blue colour. So ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి చిన్న చిన్న బూటీస్ అయితే ఫ్లవర్ టైప్ వచ్చాయి. సో ఇదంతా బ్లౌజ్. శారీ మొత్తం అయితే ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది. సో ఇది వచ్చి పళ్ళు పాట అండి ఇదంతా. సో శారీ మొత్తం ఇలా ఉంటుంది. బార్డర్ అనేది కింద పెద్దగా వచ్చి పైన మాత్రం చిన్నగా వస్తుంది. సో ఫ్లవర్స్ అయితే లీవ్స్ లాగా వచ్చినాయి, బాగా డిజైన్ బాగుందండి. ఇందులో కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ అవైలబుల్ అండి. సో శారీ అయితే బాగుందండి, ఫ్యాన్సీ శారీ. సో ఇందులో ఇంకొకటి వచ్చేసి బ్రింజల్ కలర్ అండి. సో ఈ బ్రింజల్ కలర్లో బార్డర్ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ అయితే వస్తుంది. సో ఇది brinjal colour and mehndi green. So చూడండి, సిల్వర్ జరీ లైన్స్ వచ్చాయి. సో మీకు కావాల్సి అనుకుంటే వాట్సాప్కి ఆర్డర్ చేయండి. సో ఇది కూడా కాస్ట్ వచ్చేసి 900, ఫ్రీ షిప్పింగ్, సిఓడి అయితే లేదండి. సో ఇంకొక కలర్ వచ్చేసి నావీ బ్లూ అండి. నావీ బ్లూ అండ్ బార్డర్ వచ్చేసి పింక్ అండి. సో యాజ్ ఇట్గా సేమ్ బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. So navy blue and pink, brinjal colour and navy green. So purple and sky blue. Please నచ్చితే శారీస్ నచ్చితే లైక్ చేయండి. సో ఇంకొకటి వచ్చేసి మనకి స్కై బ్లూ అండ్ బార్డర్ వచ్చేసి రెడ్ అండి. So same as it is red blouse వచ్చేస్తుంది. చిన్న చిన్న బూటీస్ ఉంటాయి. సో ఇందులో అయితే 4 కలర్స్ ఉన్నాయండి. So navy blue and red colour, purple and sky blue border, so brinjal colour and green border and navy blue colour and pink border. ఇవి వచ్చేసి కాస్ట్ వచ్చేసి 900 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాన్సీ శారీస్ ఫెస్టివల్ కలెక్షన్స్ అండి. సో దీంట్లో వచ్చేసి సో బ్లాక్ కలర్ శారీస్ అయితే అవైలబుల్ అండి. సింగిల్ కలర్ అవైలబుల్. ఇలా జింకలు వచ్చి ఉంటాయి. సో ఇది వచ్చేసి 550 రూపీస్ పడుతుందండి. సో శారీ మొత్తం లుక్ అయితే ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది. సో శారీ మొత్తం బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా వస్తుందండి. సో ఇది 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లాక్ శారీ ట్రెండింగ్గా ఉందండి. ట్రెండింగ్ శారీస్ జింకలు వచ్చేసి ఉంటాయి ఆల్ ఓవర్ శారీ మొత్తం. సో ఇందులో single colour available. And dola silk saris అండి. సో ఇది వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ బార్డర్ అండి. సో ఇది కాస్ట్ వచ్చేసి మనకి 600 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాన్సీ శారీ, పెట్టుబడి శారీలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో అండ్ ఇది ఆల్ ఓవర్ మొత్తం శారీ మొత్తం ఫ్లవర్స్ వచ్చేసి అయితే ఉంటాయండి. సో దీంట్లో కలర్స్ వచ్చేసి 4 కలర్స్ అవైలబుల్ అండి. ఇది green and red border. So ఇది వచ్చేసి black sari and red border అండి. సేమ్ డోలా సిల్క్ చెకార్డ్ వేవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు, ఫ్లోరల్ డిజైన్ వచ్చి ఉంటుంది. సో కాస్ట్ వచ్చేసి 600 రూపీస్ అండి. సో ఇది వచ్చేసి సో శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది. సో మనకు వచ్చేసి ఇది పళ్ళు పాట అండి. సో శారీ ఇది గ్రీన్ అండ్ బార్డర్. వాట్సాప్కి అయితే ఆర్డర్ చేయండి మీకు కావాల్సుకున్న వాళ్ళు. దీంట్లో వచ్చేసి ఇంకొక కలర్ వచ్చేసి yellow and sky blue border అండి. చాలా ట్రెండీ కలర్ అండి, ఇది ట్రెండింగ్లో ఉంది. సో కాస్ట్ వచ్చేసి 600 రూపీస్. ఇంకొకటి వచ్చేసి మనకైతే ఇంకొక colour red colour and green colour అండి బార్డర్, ఫ్లోరల్ డిజైన్ వచ్చి అయితే ఉంది. సో కాస్ట్ వచ్చేసి 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇవి డోలా సిల్క్ జకాట్ శారీస్ అంటారండి.
సో ఇది వచ్చేసి red and green. Next one yellow and sky blue border and black colour and red border and green colour and red border అండి. ఈ నాలుగు కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో మీకు కావాల్సుకున్న వాళ్ళు వాట్సాప్కి అయితే ఆర్డర్ చేయండి. సో ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ అండి. శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ డోలా జకార్డ్ శారీ అండి. వాయిలెట్ కలర్ ఉంది, బార్డర్ వచ్చేసి గోల్డ్ వేవింగ్ ఉంది. సో ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి 700 రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. ఇది సింగిల్ కలర్ అవైలబుల్ అండి. Floral design flower violet colour available, single piece. So ఇది వచ్చేసి మనకి రాకెట్ శారీస్ అంటారండి. సో ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. సో సెల్ఫ్ కలరే వస్తుందండి. బార్డర్ మొత్తం ఇలా గోల్డ్ డిజైన్ వచ్చి ఉంటుంది. సో పళ్ళు పాట వచ్చేసి, సో ఇది అండి పళ్ళు పార్ట్. ఇలా వస్తుంది పళ్ళు పార్ట్ మొత్తం. బ్లౌజ్ కూడా మనకి ఇలా గోల్డ్ కలర్తో ఆరెంజ్ కలర్లో డిజైన్ చేసి ఉంటుంది పళ్ళు పార్ట్ మొత్తం. సో దీంట్లో ఇంకొక కలర్ అవైలబుల్ ఉంది. ఇదండి కాస్ట్ వచ్చేసి 800 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. రాకెట్ శారీస్, జిగ్ జగ్ శారీస్ అంటారు. సో ఇంకొకటి ఎల్లో కలర్ అండి. సో ఎల్లో కలర్ కాస్ట్ వచ్చేసి 800 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. సో ఇది కూడా బార్డర్ వచ్చేసి గోల్డ్ వేవింగ్ వచ్చేసిందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీ కలెక్షన్. So దీంట్లో కూడా మనకి పళ్ళు పాట అయితే ఇలా గోల్డ్ కలర్తో డిజైన్ చేసి ఉంటుంది. సో బ్లౌజ్ పార్ట్ అయితే మనకి ఇలా వచ్చి ఉంటుందండి. ఇది పళ్ళు పార్ట్. సో కాస్ట్ వచ్చేసి మనకి 800 rupees, free shipping. Yellow colour and orange colour zigzag saris అండి. సో ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ శారీ అండి. ఇది కలంకారీ అండి. సో మనకి ఇలా మొత్తం డిజైన్ చేసి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ అండి అండ్ ఎల్లో కలర్ బార్డర్.
సో శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ అలా చెక్స్ వచ్చేసి కింద బార్డర్ వచ్చేసి కలంకారీ డిజైన్ వచ్చేసి ఉంటుందండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ చెక్స్ కలర్ అండి, చెక్స్ వచ్చేసి ఉంటుంది. సో ఇది వచ్చేసి బార్డర్ గోల్డ్ కలర్తో వేవింగ్ చేసి ఉంటుంది, ప్రింటెడ్ అయితే కాదు. ఇది ట్రెండింగ్ శారీ అండి. సో దీని కాస్ట్ వచ్చేసి 1100 రూపీస్ పడుతుందండి, free shipping. Single colour available. Trending అండి, brinjal and yellow colour. So మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సో ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ కాదండి, ఇది వచ్చేసి digital print Banaras sari అంటారు. ఇది వచ్చేసి orange colour and yellow combination, 2 colours అయితే వచ్చాయి. సో ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి 1300 పడుతుంది. సో ఇది వచ్చి మనకి బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ పార్ట్. సో మనకి చిన్నగా బ్రౌన్ కలర్తో డిజైన్ చేసి ఉంది పళ్ళు పార్ట్ మొత్తం. సో శారీ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది, పళ్ళు వచ్చేసి సేమ్ అదే కలర్తో సో ఉంటుందండి. Sari overall look. So sari overall look orange colour అండి ఇదంతా. ఇది కాస్ట్ వచ్చేసి 1100 రూపీస్, 1300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇది గంగా పట్టు శారీస్ అంటారండి. ఇది వచ్చేసి 800 రూపీస్ ఫెస్టివల్ కలెక్షన్ అండి. So mehndi green and maroon border అండి. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్. సో చాలా షైనీగా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 800 రూపీస్ అండి.
సో ఇంకొక కలర్ వచ్చేసి మనకి లైట్ బేబీ పింక్ అండి. సో టూ ఇన్ కలర్స్ అండి. సో శారీ మొత్తం లీవ్స్ అలా డిజైన్ చేసి ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇది రెడ్ అండి. So mehndi green and orange colour, కొంచెం బేబీ పింక్ వచ్చేసి ఉంటుందండి. ఇది గంగా పట్టు శారీస్ అంటారు. ఇవి వచ్చేసి కాస్ట్ వచ్చేసి 800 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ మొత్తం అయితే చాలా షైనీగా ఉంటుందండి. ఇప్పుడు బతుకమ్మ ఫెస్టివల్కి చాలా బాగుంటుంది షైనీగా కట్టుకుంటుంటే. సో ఇది వచ్చేసి